గురు నిందకి కలిగే శిక్ష.
మన భారతీయ శాస్త్రాల్లో గురువు స్థానం దైవం కన్నా గొప్పదిగా చెప్తారు. అందుకే ఆయన్ని నిందించడమంటే అది కేవలం అగౌరవం చూపించడం కాదు, మన పతనానికి మనమే దారివేసుకోవడమన్నమాట. మరి ఈ పతనం ఎలా మొదలవుతుంది? మొదటగా ఇది మనసుతో మొదలవుతుంది. భగవద్గీత ఏం చెబుతోందంటే, గురువుపై మనకు చిన్న కోపం వచ్చినా సరే అది మనసులో సమ్మోహం అనే ఒక భ్రమను క్రియేట్ చేస్తుంది. అంటే ఏంటి? ఏది మంచో ఏది చెడో మనకు అర్థం కాదు. చివరికి ఇది బుద్ధినాశనానికి దారితీస్తుంది. అంటే మన ఆలోచన శక్తి మొత్తం పోయి ఆధ్యాత్మికంగా పతనమవ్వడం. ఇక రెండోవది, ఈ నష్టం కేవలం మనసుకే పరిమితం కాదు, మన జీవితం మీద కూడా ప్రభావం చూపిస్తుంది. భాగవతం ఏం చెబుతోందంటే, గురుద్రోహం చేస్తే ఆయుష్షు, కీర్తి, డబ్బు, అదృష్టం ఇలా అన్నీ పోతాయట. సింపుల్గా చెప్పాలంటే వాళ్ల జీవితం మొత్తం శూన్యమైపోతుంది. ఇక చివరిగా చాలా ముఖ్యమైన విషయం, ఈ పాప ప్రభావం ఈ జన్మతో ఆగిపోదు. అసలు Guru Ninda అనేది శాస్త్రాల్లో ప్రాయశ్చిత్తమే లేని ఏకైక మహాపాపం. దేవీ భాగవతం ప్రకారం ఇలాంటి వాళ్లు చనిపోయాక భయంకరమైన నరకంలో పడతారు. అక్కడితో అయిపోదు, ఆ తర్వాత కూడా విముక్తి లేకుండా భూమ్మీద ఒక పాములా పుడతారని కూడా ఉంది. అందుకే శాస్త్రాలు చాలా స్పష్టంగా చెప్పేదొక్కటే, శిష్యుణ్ణి అన్ని రకాల పతనాల నుండి కాపాడే ఏకైక మార్గం గురువుపై పూర్తి నమ్మకం, సంపూర్ణ శరణాగతి.